Welcome to True9 News. CLP మీడియా పాయింట్ వద్ద రైతు రుణమాఫీ తదితర అంశాలపై ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన దేవరకద్ర MLA G Madhusudan Reddy, MLA GMR మాట్లాడుతూ 2 లక్షల రైతు రుణమాఫీపై రైతులు హర్షం వ్యక్తం చేస్తుంటే కడుపు మంటతో అక్కసు వెళ్లగక్కుతున్న బిల్లా రంగా బావ బామర్దులు హరీష్ కేటీఆర్లు దేశ చరిత్రలో కని విని ఎరగని స్థాయిలో రైతు రుణమాఫీ చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చెప్పినట్టుగా ఆగస్టు 15 నాటికి 2 లక్షల వరకు ఉన్న రైతుల రుణాలను మాఫీ చేశాం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిపై బీఆర్ఎస్ నాయకులు బురద జల్లడం మానుకోవాలని, ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు, అడ్డగోలు ఆరోపణలు చేస్తే బిడ్డ కబర్దార్ తాట తీస్తామంటూ తీవ్రస్థాయిలో కేటీఆర్, హరీష్లను హెచ్చరించారు.
ఈరోజు నాతో పాటు పత్రికా సమావేశంలో పాల్గొంటా ఉన్న సోదరులు ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న రైతాంగం పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు అవన్నీ చూసి తట్టుకోలేక బిల్లా రంగాలు ఎవరైతే ఉన్నారో బావ బామ్మర్దులు అక్కసు వెళ్ళగలుగుతూ ఈరోజు లేనిపోని ఆరోపణలు చేస్తూ ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో జరగనంత గొప్ప పని ముఖ్యంగా రైతుల విషయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు రుణమాఫీ. మన రైతు బాంధవుడు, రైతు బిడ్డ పెద్దలు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఏదైతే ఆ రోజు జూలై 22, జూలై 6, 2022లో ఇచ్చిన మాట ఏదైతే ఉందో, ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడడం వెంబడే 2 లక్షల లోపు రుణాల మాఫీ చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా గత పాలకులు ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించిన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేసిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీది. నెల రోజుల లోపలే జూలై 18 రోజు, పోయిన నెల 18వ తారీఖు రోజు ఈ రుణమాఫీ ప్రక్రియ స్టార్ట్ చేసినాం. ఆ రోజు లక్ష లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా జూలై 30 తారీఖు ఏవైతే 1,50,000 లోపున్న రుణాలన్నీ కూడా ఈ తెలంగాణలో రైతులకు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు లోపు ఖచ్చితంగా 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్పిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది. ఈరోజు ఆ ఘనత నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంపీ ఎలక్షన్ల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు మేము ఆగస్టు 15వ తారీఖు లోపు ఖచ్చితంగా 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని రుణ విముక్తులను చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారమే ఈరోజు ఒక మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పట్ల ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా హరీష్ రావు గారు, మీరు మాట్లాడే తీరు ఏ విధంగా ఉందంటే, మిమ్మల్ని ఆల్రెడీ మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ అదేవిధంగా జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు మీకు పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పినా కూడా ఇంకా అంటే అదే అహంకార భావంతో, అదే అహంకార ధోరణితో మీరు వ్యవహరిస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని అంటే విజయవంతం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అభినందించాల్సింది పోయి తప్పుడు ఆరోపణలు చేస్తూ ముఖ్యంగా రైతులకు తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఇంకా చేస్తా ఉన్నారు. ఇప్పటికే మీ మాయ మాటలు చెప్పి ప్రజలు నమ్మి మీకు 2 సార్లు అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా కొల్లగొట్టేసి మొత్తం ఎక్కడికక్కడ దోచుకున్న.